అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది ఇప్పుడు మనం ఒక మామిడి తోట, 2.5 ఎకరాల మామిడి తోట గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి హైవే అండి. ఇది ఇబ్రహీంపట్నం నుంచి తిరువూరు వెళ్ళే హైవే. ఇది వచ్చేసి మనకి తార్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇది తోట అండి. ఇది తోట చూశారు కదా. ఇది హైవే. ఇది హైవే. ఈ హైవే నుంచి జస్ట్ మనకి ఈ కోణాకే మనకి ఇది తగులుతుంది. ఏముండదు, హైవే ఫేసింగ్ అనమాట. 2 ఎకరాల 50 సెంట్లు. ఓకే, 2 ఎకరాల 50 సెంట్లు మామిడి తోట. మంచి లేఅవుట్కి కానీ లేదా ఏదైనా గోడౌన్స్ కానీ మా దేనికైనా ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. చూడండి, ఇది మామిడి తోట. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అదంతా చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మా ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మీకు పూర్తి డీటెయిల్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇది చూశారు కదా, ఇది ఒక గోడౌను. ఈ గోడౌన్కి ఆపోజిట్లోనే మన పొలం, ఈ మామిడి తోట ఉంటుందండి. ఇదే మామిడి తోట చూశారు కదా. ఇది మనం ఈ గేట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. గేట్ అంటే సువ్వ చుట్టారు. ఓకే, చూడండి, ఇది మామిడి తోట. ఇది టేక్ వేసి ఉంది చుట్టూతా. ఇది వచ్చేసి మీకు ఎల్ షేప్లో ఉంటుందండి. ఎల్ షేప్లో ఉంటుంది. అటువైపు మీకు కట్ట కనిపిస్తుంది, మీకు హైవేనే, అది హైవేకే ఉంటుంది అన్నమాట. మీకు చూపించాను కదా. ఈ హైవే బేస్ చేసుకొని ఇది 2 ఎకరాల 50 సెంట్లు ఉంది. దీని ప్రైస్ కూడా మీకు 1,75,00,000 పర్ ఎకరా. ఎకరం ధర 1,75,00,000 అండి. అంటే లైట్గా మనం నెగోషియేట్ చేయొచ్చు సిట్టింగ్లో. ఇన్వెస్ట్మెంట్లు ఇప్పుడు పెట్టే వరకే మంచి లాభం అయితే వస్తుంది. ఎందుకనంటే ఈ డెవలప్మెంట్ వర్క్లని మనకు స్టార్ట్ అయినాయి అంటే చాలా రైట్ వస్తుంది. 3.5 కోట్లు అట్లా వెళ్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి మైలవరానికి 3 కిలోమీటర్ల లోపల ఉంటుంది. ఓఆర్ఆర్ కూడా మనకి ఈ చేనుకి బయట వస్తుంది అనమాట. అంటే ఈ చేను ఓఆర్ఆర్ లోపల ఉంది. ఓకే, చూడండి, ఓకే, ఇది ఉసిరి చెట్టు, అవి టేకు మొక్కలు. ఇది వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషనే. అంటే ఇది ఒక సెంటర్ అనమాట, చౌరస్తా అంటాము. అటువైపు నాలుగు రోడ్లు సెంటర్ అనమాట. ఈ నాలుగు రోడ్ల సెంటర్కి ఆనుకొని ఉంటుంది. ఇది ఒక పక్కనేమో ఒక సైడ్ ఏమో మీకు కుంటముక్కలో, ఒక సైడ్ ఏమో గురాజపాలెం వెళ్తుంది. ఓకే, ఈ స్ట్రైట్కి వెళ్తే తిరువూరు వెళ్తుంది, ఇటు బ్యాక్ సైడ్కి వెళ్తే మీకు విజయవాడ వస్తుంది. ఈ నాలుగు రోడ్లు కూడలు అంటాము. చాలా బాగుంటుంది ఇది. సో చూశారు కదా. ఇంకా పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్ పంపిస్తాను. Thank you very much.